ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని ఇండియా గెలుచుకుంది. ఈ గెలుపులో ఒక రికార్డు బద్దలైంది. అదేంటంటే ఆదివారం జరిగిన India versus New Zealand final మ్యాచ్ని ఎంతమంది చూశారు అనేది. ఈ మ్యాచ్ని జియో హాట్స్టార్ ఆన్లైన్లో ప్రసారం చేసింది. రిలయన్స్ వాళ్ళ వయాకామ్ ఎయిటీన్, స్టార్ ఇండియా ఈ రెండూ కలిపి ఏర్పడిందే జియో స్టార్. ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్ని అక్షరాల తొంభై కోట్ల మంది చూశారని చెప్పి జియో హాట్స్టార్ చెప్తోంది. క్రికెట్కి సంబంధించి బహుశా ఇది అతి పెద్ద record in terms of viewership. తొంభై కోట్ల మంది అంటే చాలా దేశాల జనాభా కంటే ఎక్కువ. న్యూజిలాండ్ జనాభా ఐదు కోట్లు. దుబాయ్లో జరిగిన ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మ్యాచ్ని ఆ దేశ జనాభా కంటే పద్దెనిమిది రెట్ల మంది చూశారన్నమాట. ఈ సంఖ్య అంతకుముందున్న వ్యూవర్షిప్ రికార్డ్స్ అన్నింటినీ బద్దలు కొట్టింది. అంతకుముందు ఫిబ్రవరి ట్వంటీ థర్డ్న జరిగిన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ని అరవై కోట్ల మంది చూశారని చెప్పి చెప్తున్నారు. ఇవి అసాధారణమైన నంబర్స్, అన్ప్రెసిడెంటెడ్ నంబర్స్. అయితే ఇవి టోటల్ వ్యూస్ మాత్రమే అని, కంకరెంట్ వ్యూస్ కావని అర్థం చేసుకోవాలి. అంటే ఒకేసారి తొంభై కోట్ల మంది ఫైనల్ మ్యాచ్ని చూశారని కాదు. ఒకే వ్యూవర్, వీక్షకుడు మూడు నాలుగు సార్లు లాగిన్ అయ్యి మ్యాచ్ని చూస్తుంటారు. ఉదాహరణకి మొదటి హాఫ్లో అంటే న్యూజిలాండ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ముప్పై ముప్పై ఐదు కోట్ల మధ్య వ్యూవర్షిప్ ఉంది. చివరికి వచ్చేసరికి అంటే ఇండియా గెలుపుకి దగ్గరలో ఉన్న సమయంలో వీక్షకుల సంఖ్య సహజంగానే మూడు రెట్లు పెరిగింది. అలా చూసినా కూడా వ్యూవర్షిప్ భారీగా పెరిగినట్టే అనుకోవాలి. క్రికెట్ని టీవీలో లేకపోతే ఆన్లైన్లో చూపించడంలో ఇప్పుడు అత్యాధునిక టెక్నాలజీని వినియోగిస్తున్నారు. ఈ టెక్నాలజీ మూలంగా మ్యాచ్ని చూడడంలో ఇమ్మర్సివ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అంటే ఆటలో మునిగిపోయినట్టుగా వీక్షకుడికి అనుభూతి అన్నమాట. వీక్షకులు గ్రౌండ్లో నిలబడి చూసేదానికన్నా ఇంకా ఎక్కువ అనుభూతికి లోనవుతారు. చాలా రకాల టెక్నాలజీస్ వచ్చినాయి ఇప్పుడు. ఉదాహరణకి బాల్ ట్రాకింగ్ కోసం హాకై అనే టెక్నాలజీ వచ్చింది. అలాగే ఇంపాక్ట్ డిటెక్షన్ కోసం, అంటే బాల్ ఎక్కడ తగిలినా సరే ఇంపాక్ట్ వస్తుంది కదా, దాన్ని ఇన్ఫ్రారెడ్ కెమెరాస్ ద్వారా చిత్రీకరిస్తారు. దాని పేరు హాట్ స్పాట్. అలాగే బాల్ బ్యాట్కి కాంటాక్ట్ అయినప్పుడు వచ్చే సౌండ్ ఉంటుంది, microphone to detect bat contact అన్నమాట. దీని పేరు స్నికోమీటర్. అలాగే ఇక డ్రోన్స్ కూడా విస్తృతంగా వినియోగిస్తున్నారు ఏరియల్ షాట్స్ కోసం. ఈ ఏరియల్ షాట్స్ మూలంగా వ్యూవర్ ఎక్స్పీరియన్స్ అంటే వీక్షకుడి యొక్క అనుభూతి ఇంకా పెరుగుతుంది, ఎన్హాన్స్ అవుతుంది. ఇంకా స్పైడర్ క్యామ్ అని, స్టంప్ కెమెరాస్ అని కూడా వచ్చినాయి. స్టంప్ కెమెరా అంటే స్టంపులోనే కెమెరా ఉంటుంది. అంటే స్టంప్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాల్ రావడాన్ని చిత్రీకరిస్తాయి అన్నమాట అవి. ఈ విధంగా ఫీల్డ్ మొత్తం ముప్పై నాలుగు కెమెరాలు, అత్యాధునిక కెమెరాలు, state of the art technology ఉన్న కెమెరాలని యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. ఇవన్నీ కూడా ప్రతి మైన్యూట్ అంశాన్ని క్యాప్చర్ చేస్తాయి. మొత్తంగా ఇవన్నీ గేమ్ వాచింగ్ ఎక్స్పీరియన్స్ని ఎన్హాన్స్ చేస్తున్నాయి. దీనికి తోడు క్రికెట్ అనేది రోజు రోజుకి మల్టీ బిలియన్ డాలర్ ఇండస్ట్రీగా మారుతోంది. ఈ ఏడాది క్రికెట్ ద్వారా జరిగే వ్యాపారం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలకు పైనే అని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇందులో సింహభాగం ఇండియా నుంచే వస్తుందని చెప్పి ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. ఆదివారం జరిగిన మ్యాచ్లో స్టేడియం అంతా బ్లూగానే కనిపించింది. ఓషన్ ఆఫ్ బ్లూ అన్నమాట. అంటే మ్యాచ్ని ప్రత్యక్షంగా చూస్తున్న వాళ్ళలో కూడా తొంభై శాతం మంది ఇండియన్సే అని చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు ఇంటర్నెట్ కారణంగా ఆన్లైన్లో వాచ్ చేసేటువంటి వ్యూవర్స్ సంఖ్య ఊహాతీతంగా పెరుగుతోంది. ఫలితంగా టీవీ అట్లాగే ఆన్లైన్ టెలికాస్ట్ రైట్స్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఏడాదికేడాది ఆకాశంలోకి తీసుకువెళ్తోంది. తాజాగా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో పది సెకండ్లు మాత్రమే వచ్చేటువంటి ప్రకటనకి నలభై లక్షల రూపాయల వరకు వసూలు చేశారట. అయినా చాలా కంపెనీలకి స్లాట్ దొరకలేదు అంటే ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. క్రికెట్లో ఇంత పెద్ద ఎత్తున బిజినెస్ ఉంది కాబట్టే హోంమంత్రి అమిత్ షా కొడుకు జైషా వంటి వాళ్ళు ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కి చైర్మన్ సీట్లో కూర్చున్నారు. జనానికి వినోదం వెనక వేల కోట్ల రూపాయల వ్యాపారం ఉంది కాబట్టే రాజకీయ నాయకులు ఇందులోకి చొరబడ్డారు. చివరగా ఫైనల్ మ్యాచ్లో నాకు నచ్చిన మొమెంట్ ఏంటంటే Glenn Phillips catch, unreal catch అని అంటున్నారు కామెంటేటర్స్. శుభ్మన్ గిల్ కొట్టిన బాల్ని లిటరల్గా ఒంటి చేత్తో గాల్లోకి ఎగిరి పట్టుకున్న దృశ్యాన్ని చూస్తే cricket in poetry, poetry in motion అన్నట్టుగా ఉంటుంది. మిస్ అయితే ఇప్పుడైనా చూడండి. Twitter నిండా ఫిలిప్స్ యాక్రోబాటిక్ క్యాచ్ గురించే ఉంది.